హీరోగా, విలన్గా, కామెడీగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఎటువంటి పాత్ర అయినా అలవోకగా చేసి నవరస నటన సార్వభౌమ గుర్తింపుగా సంపాదించుకున్నారు నటుడు కైకాల సత్యనారాయణ. కృష్ణా జిల్లా బంటుమిల్లి గ్రామంలో 1935 జూలై 25న కైకాల సత్యనారాయణ జన్మించారు. ప్రాథమికోన్నత విద్యను గుడివాడ, విజయవాడలో పూర్తి చేసిన కైకాల గుడివాడ కళాశాల నుంచి పట్టభద్రుడయ్యారు. 1960 ఏప్రిల్ 10న నాగేశ్వరమ్మతో కైకాల వివాహం అవగా వారికి ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉన్నారు. కాగా కైకాల సత్యనారాయణ జానపదం, పౌరాణికం, చారిత్రాత్మకం, సాంఘికం వంటి ఎన్నో జోనర్ల సినిమాలు నటించారు. ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎస్వి రంగారావు గారి తర్వాత అంతటి పేరును సంపాదించుకున్న నటుడు కైకాల సత్యనారాయణ. సిపాయి కూతురు సినిమాతో వెండితెరకు పరిచయమైన కైకాల సీనియర్ ఎన్టీఆర్ డూపుగా ఎన్నో సినిమాలు చేశారు. కైకాల శరీర ఆహార్యం ఎన్టీఆర్ కి దగ్గరగా ఉండడంతో ఎన్టీఆర్ నటించలేని సన్నివేశాలపై కైకాల నటించేవారు. అయితే తన కోసం ఇంత కష్టపడుతున్న కైకాలని చూసి ఎన్టీఆర్ సహస్ర చిరచేత అపూర్వ చింతామణి సినిమాలో నటుడిగా అవకాశాన్ని ఇచ్చారు ఎన్టీఆర్. ఇక అప్పటి నుంచి ఎన్టీఆర్ కథానాయకుడి పాత్రలో ఉంటే కైకాల సత్యనారాయణ ప్రతినాయకుడి పాత్రలో ఉండాల్సిందే. ఈ క్రమంలోనే ఎన్టీఆర్ తో కలిసి దాదాపు 100 సినిమాల పైన నటించారు. 2022 డిసెంబర్ 23న హైదరాబాద్ లో కైకాల సత్యనారాయణ గారు కన్నుమూశారు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.